డ్యామేజ్ చేశాడు. మళ్ళీ మనం వస్తే అది సర్దుబాటు చేస్తాం.
ప్రత్యేక హోదా తేలేదు.
ఆ, ప్రత్యేక హోదా ఉద్యోగ నోటిఫికేషన్స్ అదొక ఇష్యూ. తర్వాత ఇది ఎడ్యుకేషన్లో కూడా విద్యా దీవెనని మనం మంచి
వ్యక్తుల్ని, కాస్త సీనియారిటీ ఉన్నటువంటి వ్యక్తుల్ని వాళ్ళందరినీ కూడా నియమించాం. ఆయా నియోజకవర్గాలు ఉన్నటువంటి డే కాలేజెస్లో కానీ ఇంకా ఇతర ప్రైవేట్ కాలేజెస్లో కానీ పోయి వాళ్ళు చైతన్యం చేసే కార్యక్రమాల్ని, ఆ వాటర్కి, కొత్త వాటర్కి అవగాహన కల్పించే కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ జిల్లా మొత్తం ఇదే
రాము గారు, ఇది శ్రీకాకుళం అందొరస ఎన్ఆర్ రెండు కలిపి పెట్టారు.
ఓకే ఎవరు న్యూట్రల్గా కొంచెం పుష్ చేయాలి.
ఇది వాళ్ళు రాలేదు మరి. శ్రీకాకుళం తెలుగు వారి.
దాన్ని ఇది చేయాలి. నేను చెప్తాను కంపల్సరీగా.
యా యా
స్టూడెంట్స్ ఒక ఐదు వేల మంది ఉంటారు. ఇరవై నాలుగు ఏప్రిల్ నెలలో జరిగేటటువంటి సంగ్రామం కురుక్షేత్ర యుద్ధం జరగబోతా ఉంది. ఈ కురుక్షేత్ర యుద్ధంలో పాండవులు గెలవాలి. ఆ రోజు పాండవులు గెలవడానికి ఒకే ఒక కారణం ధర్మం. ధర్మాన్ని ఆచరించే వాళ్ళే పాండవులు. అందుకని పాండవులు గెలుపు అనేది ధర్మం గెలిచినట్టుగా. ఈరోజు అనేక మంది సైనికులు అందులో ఉంటారు. ఈ రాష్ట్రంలో కూడా రేపు ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో జరగబోయేటటువంటి ఈ రాష్ట్ర ఎన్నికల్లో మొట్టమొదటిగా వాళ్ళ బాధ్యతని, ఈ రాష్ట్ర బాధ్యతని తీసుకున్నటువంటి ఓటర్లు సుమారు ఇరవై ఏడు లక్షల మంది ఉన్నారు కొత్త ఓటర్. అంటే ఈ కొత్త ఓటర్లు రేపు ఈ రాష్ట్రానికి దిశ దశ మార్చేటటువంటి అవకాశం పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండిన ప్రతి ఒక్కరికి కూడా కొత్త ఓటు వచ్చింది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం ఈనాడు యువతరం పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మొదటిసారి ఓటు నీ గమ్యాన్ని చేర్చాలని, అంటే నీ ప్రయాణం మొదలు పెడుతున్నారు. ప్రజాస్వామ్యంలో కొత్త ఓటర్ అనేవాడు ప్రయాణాన్ని ప్రారంభించాడు. ఈ మొదటి ప్రయాణం తన భవిష్యత్తుకు బాటలు వేయాలి. తన మొదటి అడుగు ఈ రాష్ట్ర భవిష్యత్తుకి బాటలు వేయాలి. అప్పుడే ఆ ఓటుకు ఉన్నటువంటి విలువ. ఈరోజు ఈ శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి యువ ఓటర్లందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ఓటు హక్కు కలిగినందుకు వారికి అభినందిస్తూనే, వారి ఆలోచన, వారి మొదటి అడుగు, వారి భవిష్యత్తు కోసం, వారి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచించి ఓటు వేయాలని చెప్పి ఎవరైతే యువకులు కొత్తగా ఓటర్గా నమోదైనటువంటి వాళ్ళు ఉన్నారో, పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. టీనేజ్ అంటాం, ఎయిటీన్ అంటే టీనేజ్, టీనేజ్లోనే ఓటు వస్తూ ఉంది. ప్రజాస్వామ్యంలో నాకు తెలిసి ప్రపంచంలో పద్దెనిమిది సంవత్సరాలకే ఓటు హక్కు ఉన్నటువంటి ఏకైక దేశం మన భారతదేశం. ప్రపంచంలో ఎక్కడా కూడా పద్దెనిమిది సంవత్సరాలకి ఓటు హక్కు లేదు. అది మన ప్రజాస్వామ్యానికి ఒక పెద్ద పునాది. ఇది ఇటువంటి పరి ఇటువంటి పునాదిని గట్టిగా నిర్మించాల్సినటువంటి బాధ్యత ఎవరికి ఉందనంటే ఎవరైతే కొత్తగా ఓటర్లుగా నమోదయ్యారో వారికి ఎక్కువ బాధ్యత ఉంది. పునాదిని ఏదైతే మన ప్రజాస్వామ్య పునాదిని గట్టిగా నిర్మించాల్సినటువంటి బాధ్యత. ఆనాడు గడచిన చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల కాలంలో యువత కోసం అనేక కార్యక్రమాలు చేశారు. ఆనాడు ఐదు లక్షల ఐదు వేలు ప్రైవేట్ ఉద్యోగాలు ఇచ్చాం, రెండు లక్షల నలభై వేల పైచీలకు ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాం. అవుట్ సోర్సింగ్ కావచ్చు, కాంట్రాక్ట్ కావచ్చు, రెగ్యులర్ ఉద్యోగాలు కావచ్చు. ఈనాడు జగన్మోహన్ రెడ్డి ఆ రోజు చెప్పాడు, నాకు ఇరవై ఐదుకి ఇరవై ఐదు మంది పార్లమెంట్ సభ్యులను ఇవ్వండి, నేను కేంద్రం మెడలుంచుతా, మోడీ గారి తొడలు చించుతా అని చెప్పి తొడలు కొట్టి మాట్లాడినటువంటి జగన్ రెడ్డి ప్రత్యేక హోదా సాధిస్తా అని చెప్పాడు. యువతరం ఆలోచన చేయాలి. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక హోదా కోసం మాట్లాడారా? ఏ రోజైనా ఇరవై ఐదు మంది కాదు, ముప్పై ఒక్క మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, రాజ్యసభ లోక్సభ కలిపి. పార్లమెంటులో ఏనాడైనా ప్రత్యేక హోదా కోసం మాట్లాడారా? ఆనాడు ప్రత్యేక హోదా కోసం రాజకీయ జిమ్మిక్కులు చేసి ఎన్నికలకు నాలుగు నెలల ముందుందనగా మా ఎంపీలతో రాజీనామా చేయించా, ఇరవై ఐదు మంది ఎంపీలు రాజీనామా చేస్తే ఎందుకు ప్రత్యేక హోదా రాదో తేలుస్తా అని చెప్పి ఆ రోజు మరి వల్లెవేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు నీ ముప్పై ఒక్క మంది పార్లమెంటు సభ్యులున్నా సరే ఎందుకు ప్రత్యేక హోదాని సాధించలేకపోయాడో ముందు జగన్మోహన్ రెడ్డి యువతరానికి చెప్పాలి. ఈ జిల్లాలో ఉన్నటువంటి నవ యువకులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, రేపు ఓటు వైసీపీ వాళ్ళు ఓటు అనుకొని వచ్చేటటువంటి ప్రతి ఒక్క అభ్యర్థికి మీరు నిలదీయాలి.
మీరు ఇరవై ఐదు మందిని అడిగితే మేము ముప్పై ఒక్క మంది పార్లమెంటు సభ్యులను ఇచ్చారు. మీరు ఎందుకు ప్రత్యేక హోదాని తీసుకురాలేకపోయారో ముందు చెప్పండి. ప్రత్యేక హోదా తీసుకురాలేనటువంటి మీకు ఎందుకు ఓటు వెయ్యాలో మాకు చెప్పండి అని చెప్పి నిలదీయాల్సినటువంటి అవసరం యువతరం మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆ రోజు చెప్పాడు, ప్రత్యేక హోదా వస్తే ప్రతి జిల్లా కేంద్రం కూడా ఒక రాజధానిలా తయారు చేస్తానని చెప్పాడు. మీరు ఒకసారి ఆయన పాదయాత్రలో తిరిగేటప్పుడు ఆయన మాట్లాడేటటువంటి మాటలన్నీ కూడా చూడండి. మరి ఈరోజు శ్రీకాకుళం జిల్లా ఉంది. ఆ రోజు మేము వంద కోట్ల రూపాయలతో శ్రీకాకుళం హెడ్ క్వార్టర్స్లో ఇక్కడ ప్రభుత్వ కార్యాలయాల కోసం, కలెక్టరేట్ నిర్మాణం కోసం వంద కోట్ల రూపాయలు కేటాయించి పనులు ఎనభై శాతం పూర్తి చేస్తే, ఈ దుర్మార్గపు ప్రభుత్వం కనీసం మిగిలిన ఇరవై శాతం పనులు కూడా చెయ్యలేక చేతకాక సావదచ్చి ఈరోజు కూడా కనీసం కలెక్టర్ కాంప్లెక్స్నే నిర్మించుకోవడం చేతకాని దద్దమ్మ.